వైసీపీ రాజీనామాకు గల కారణాలపై మాజీ మంత్రి అవంతి శ్రీనివాసు స్పష్టతనిచ్చారు రాజకీయాలతో కుటుంబానికి కూడా దూరంగానే ఉన్నానని వ్యక్తిగత కారణాల దృష్ట్యా రాజీనామా చేస్తున్నట్లు వెల్లడించారు కొంతకాలం రాజకీయాలకు దూరంగా ఉంటానని ఎవరి మీద విమర్శలు చేయాల్సిన అవసరం లేదన్నారు చేసిన ప్రతి ఇంటిని టచ్ చేశాను నిస్వార్థంగా ప్రజలకు సేవ చేశాను ప్రజా తీర్పును ప్రతి ఒక్కరూ గౌరవించాల్సిన అవసరం ఉంది ఎవరి మీద నెపం నెట్టాల్సిన అవసరం లేదు రాజధాని చెప్పినా ప్రజలకు అనేక పథకాలు ఇచ్చినా అభివృద్ధి చేసినా ఎందుకు ఇలా జరిగిందనేది విశ్లేషణ చేసుకోవాల్సిన అవసరం ఉంది స్థానికంగా ఉన్నవారిని కాకుండా పైన ఉన్నవారిని చూసి నిర్ణయం తీసుకున్నారని భావిస్తున్నాను నా హయంలో ప్రోత్సహించలేదు నా హయంలో నేను ఎలాంటి అవినీతి చేయలేదు అవినీతిని ప్రోత్సహించలేదు ఈ ప్రభుత్వం వచ్చిన సంవత్సరం పాటు సమయం ఇవ్వాలి వారి ఆరు నెలల నుంచి ఆందోళన నిరసనలు అంటే కార్యకర్తలు నేతలు ఇబ్బంది పడతారు వైసీపీ హయంలో కార్యకర్తలు నేతలు ఇబ్బందులు పడ్డారు అని చెప్పకుండా మళ్ళీ మీరు అని చెప్తాను సార్ కరెక్ట్ మనం కూడా మనం చూసాం ఫస్ట్ నుంచి వాళ్ళు ఎవడో కూడా ఎలా చేసిన దానికి పవన్ కళ్యాణ్ గారు దానికి కోప చెప్తాం అక్కడి నుంచి ఈ ఫోస్ ఉండే కార్యకర్తలు అందరూ అంతే ఇబ్బంది పడతాం చూస్తాం మళ్ళీ ఈయన కూర్చున్న ఇక్కడ తాడేకూరులో కూర్చునే ఆయన సార్ చెప్పేస్తారు చెప్పేటప్పుడు కలిగింది మీరు కలెక్టర్ గారు అంటే ధర్నా చేయండి గొడవ ఇబ్బందులు ఉన్నాయంటే ఇబ్బందులు వస్తే వాళ్ళ దగ్గర అబ్బాగడ్ పెడతారు వాళ్ళ బెయిల్ ఫ్యామిలీ ఉంటారు వాళ్ళ ఇబ్బందులు ఉంటారు అందరూ వాళ్ళు చాలా ఎయిట్ తీసుకోలేదు చాలా మంది చాలా రకాల ఇబ్బందులు కాకుండా ప్రభుత్వం ఆర్థిక ఇబ్బందులు కొత్త ప్రభుత్వం వచ్చి ఆర్థిక చేస్తారు సమన్ చేస్తారా లేదా మ్యాండేట్ ఇచ్చినాకి ఐదు సంవత్సరాలు ఇచ్చారు రాష్ట్ర చెప్పండి సంవత్సరాలు వచ్చారు చేయమని ఐదు సంవత్సరాలు టైం ఇచ్చారు ఐదేళ్ళ తర్వాత మీరు అడగడం మనం అని చెప్పి ఆయన లాస్టల్ ఐదేళ్ళు కాదు కదా ఐదు నెలలు కూడా ఆయన తప్పకుండా వెంటనే మీరు కాదు ఎందుకంటే రాష్ట్ర అభివృద్ధి చెందాలంటే వాళ్ళ కేంద్రమోహన్ దగ్గర కానీ రాష్ట్రం దగ్గర కానీ ఒక లిమిటెడ్ నిధులు ఉన్నారు పెట్టుబడులు రావాలి పెట్టుబడులు రావాలంటే ఏంటి ఒక స్థిరమైన ప్రభుత్వం నుంచి పెట్టుబడులు వస్తాయి మనం కూడా చూసాం పక్క రాష్ట్రం తెలంగాణ అదే టీఆర్ఎస్ పరిపాలించింది కాబట్టి హైదరాబాద్ అమ్మాయి మన వాళ్ళు ఏమన్నా రాష్ట్రం ఉండిపోతే రాష్ట్రం ఉండిపోగానే మనకి హైదరాబాద్ అయిపోతుంది అది అయిపోతుంది అని ప్రొడైంది హైదరాబాద్ ప్రభుత్వం డెవలప్ అయింది మనం ఏమో డెవలప్ చేసుకోలేదు హైదరాబాద్ ఎందుకు రాజకీయ కనుక పదివేలు స్థిరంగా ప్రభుత్వం ఉంది కాబట్టి కాబట్టి కాబట్టిక్కడ కూడా మనం స్థలమైన ప్రభుత్వం ఉంటే రాజధాని వస్తుంది పెట్టుబడులు వస్తే అభివృద్ధి వస్తుంది సరే మన రాజకీయ విధానాలు వేలవచ్చు మనం పౌరులు అధికారం కోల్పోయిన భారత సేమ్ టైం రాష్ట్ర అభివృద్ధిని కూడా మనం దృష్టిలో పెట్టవలసినటువంటి రాజ్యత ఉంది కానీ మనం ఇలా ప్రతిదానికి రాజకీయ ప్రయోజనాలు స్థలం మనం ఎందుకంటే ఏదో ఖర్చు అర్థం కాక దానికోవడం ఎడ్జెస్ట్ కాక నేను ఈ రోజున దాంతోపాటు నా వ్యక్తిగతంగా కూడా ఐదు సంవత్సరాలు నా జీవితాన్ని కుటుంబాన్ని చూపి గౌరవం జరుగుతున్నాను సో నాకు ఆ సమస్యలు ఉన్నాయి ఎవరు అది గౌరవ వ్యక్తిగతంగా పార్టీ చేసిన జగన్మోహన్ రెడ్డి గారికి నా వ్యక్తిగత కారణాలతోటి రాజకీయాలకి ప్రస్తుతం గౌరవంగా ఉండాలని గర్వం తీసుకోవడం జరిగింది వారి దానికి వీళ్ళ మీద విద్యార్థి బాధితులు కానీ వైఎస్ఆర్ కాంగ్రెస్ భాగంగా రాహుల్ గాంధీ రాజు రాజీనామా చేసుకున్నారు కనీసం రాజీనామా చేస్తున్నారు మరి మీరు ఇచ్చినటువంటి అవకాశానికి ధన్యవాదాలు జగన్మోహన్ రెడ్డి గారు నా రాజీనామా చూపించండి సార్ మాట్లాడుతున్నారు అమ్మలో చూపించండి

డైరెస్ నాకు అసలు అవ్వదు మీడియా పర్మనెంట్ అవతల పర్మనెంట్ ఏదన్నా నా సంఘం ఓపెన్గా ఉంటారు ట్రాన్స్పర్ ఉంటారు మీరు చెప్పే చేస్తాను రోజు నాకు ఏ పార్టీలో చేసే ఆలోచన రాజకీయ వ్యక్తిగతంగా సినిమా అలాగే భాష తర్వాత నేను ఎక్కడైనా నాకు కావాల్సింది ఏదో దప్పుడు అదే కాదు గౌరవం కావాలని నిర్ణయించుకోలేదు గౌరవం ఎక్కువ అక్కడ ఉంటాను కాబట్టి ఏదో అలాంటిది ఉంటే తప్పనిసరిగా ప్రస్తుతం అలాంటిది రామకృష్ణ సరేదో దయచేసి తప్పనిసరిగా మీ అందరికీ చెప్తే నేను నిర్ణయం తీసుకుంటాను ప్రస్తుతానికి ఏంటంటే ఎన్నాళ్ళు మానవ సేవే మాధవ సేవ అని వీళ్ళు ఇప్పుడు కొంచెం మాధవ సేవ సార్ ఇప్పుడు రాజధాని మీద మీ అభిప్రాయం ఏంటి సార్ రాజధాని మీద అమరావతి రాజధాని మీద మీ అభిప్రాయం ఏంటి అభిప్రాయం అభిప్రాయం గతంలో మీరు మాకారండి